స్టోయిక్ తత్వశాస్త్రం మరియు డబ్బు. స్టోయిక్ తత్వశాస్త్రం డబ్బును ఒక సాధనంగా చూస్తుంది, ఒక లక్ష్యంగా కాదు. డబ్బు మనకు సుఖాన్ని ఇవ్వగలదు అనేది వాస్తవం. కానీ అది శాశ్వతమైన సుఖాన్ని ఇవ్వదు అని స్టాయిక్లు నమ్ముతారు. డబ్బు లేకపోవడం వల్ల మనం బాధపడవచ్చు, కానీ డబ్బు ఎక్కువగా ఉండడం వల్ల కూడా మనం బాధపడవచ్చు. స్టాయిక్లు డబ్బు గురించి ఈ క్రింది విషయాలు నమ్ముతారు. డబ్బు ఒక సాధన మాత్రమే. డబ్బు మనం మంచి జీవితం గడపడానికి సహాయపడుతుంది. మనం ఆహారం, వస్త్రం, ఇల్లు వంటి అవసరాలను తీర్చుకోవడానికి డబ్బును ఉపయోగించుకోవచ్చు. కానీ డబ్బు మన జీవితంలో అత్యంత ముఖ్యమైన విషయం కాదు. డబ్బుపై ఆధారపడకూడదు. డబ్బుపై మనం ఎక్కువగా ఆధారపడితే మనం సంతోషంగా ఉండలేము. డబ్బు కోల్పోయినప్పుడు మనం చాలా బాధపడతాము. డబ్బును జాగ్రత్తగా వాడాలి. మనం డబ్బును జాగ్రత్తగా వాడాలి. అనవసరమైన వస్తువులపై డబ్బు ఖర్చు చేయకూడదు. డబ్బు కంటే ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. కుటుంబం, స్నేహితులు, ఆరోగ్యం, సంతోషం వంటివి డబ్బు కంటే ముఖ్యమైన విషయాలు. డబ్బు మన ఆత్మను కొనలేదు. డబ్బుతో మనం మంచి మనిషి కావలసిన అన్ని గుణాలను కొనలేము. స్టాయిక్లు డబ్బు గురించి ఎలా ఆలోచిస్తారు? స్టాయిక్లు డబ్బును ఒక సాధనంగా చూస్తారు. డబ్బు మనం మంచి జీవితం గడపడానికి సహాయపడుతుంది. కానీ డబ్బు మన జీవితంలో అత్యంత ముఖ్యమైన విషయం కాదు. డబ్బుపై మనం ఎక్కువగా ఆధారపడితే మనం సంతోషంగా ఉండలేము. డబ్బు కోల్పోయినప్పుడు మనం చాలా బాధపడతాము. స్టాయిక్లు డబ్బును ఎలా నిర్వహిస్తారు? స్టాయిక్లు డబ్బును జాగ్రత్తగా వాడతారు. అనవసరమైన వస్తువులపై డబ్బు ఖర్చు చేయరు. తమకు అవసరమైన వస్తువులను మాత్రమే కొనుగోలు చేస్తారు. తమ వద్ద ఉన్న డబ్బును ఇతరులకు సహాయం చేయడానికి కూడా ఉపయోగిస్తారు. స్టోయిక్ తత్వశాస్త్రం మన జీవితంలో డబ్బును ఎలా నిర్వహించడానికి సహాయపడుతుంది? మనం డబ్బుపై ఆధారపడకుండా ఉండటానికి సహాయపడుతుంది. మనం డబ్బును జాగ్రత్తగా వాడటానికి సహాయపడుతుంది. మనం డబ్బు కంటే ముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. మనం సంతోషంగా ఉండటానికి సహాయపడుతుంది. ముగింపు. స్టోయిక్ తత్వశాస్త్రం డబ్బు గురించి ఒక సమతుల్య దృక్పథాన్ని అందిస్తుంది. డబ్బు మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగమైనప్పటికీ అది మన జీవితంలో అత్యంత ముఖ్యమైన విషయం కాదు. డబ్బును జాగ్రత్తగా వాడితే అది మనకు మంచి జీవితం గడపడానికి సహాయపడుతుంది. కానీ డబ్బుపై ఎక్కువగా ఆధారపడితే మనం సంతోషంగా ఉండలేము. మీరు ఈ సమాచారాన్ని ఉపయోగకరంగా భావిస్తే దయచేసి నాకు తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.